Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక దుగ్గిరాల వారి ఇంట్లో పెళ్లి కళ స్టార్ట్ అయిపోతుంది. పసుపు కొట్టి ఇక ముత్తైదు తాంబూలాలు అందరికీ ఇస్తూ ఉంటారు. ఇక శుభలేఖలు కూడా అందరికీ కూడా పంచిపెట్టేస్తారు. ఇక పెద్ద కళ్యాణ మండపం అయితే తీసుకొని ఇక అందులో మూడు రోజులు పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకుంటారు. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా పసుపు కొట్టుకొని ఇక అంతా కూడా చాలా సంతోషంగా ఈ ఇంట్లో చిన్నవాడైన కళ్యాణ్ పెళ్లి అంగరంగ వైభవంగా చేయాలి, ఈ దుగ్గిరాల వంశంలోనే ఈ పెళ్లిని అందరూ కూడా గుర్తుంచుకోవాలి అని చెప్పి ఇక అందరూ అనుకుంటారు. ఇక అందరికీ కూడా కావాల్సిన బంధుమిత్రుల సంబ సమేతం అందరికీ కూడా ఫోన్ల ద్వారా అలాగే కార్డ్స్ ద్వారా అందరికీ కూడా పంచిపెడతారు. ఇక కావ్యరాజులు ఇద్దరు కూడా స్వయంగా ఇక కళ్యాణ్ పెళ్లి గురించి చాలా కష్టపడతారు. ఇక చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఇక చుట్టాలకి అందరికీ కూడా పిలుపులకి కావ్య అలాగే రాజులు వెళ్తారు. ఇక మరొక పక్క ఇక్కడ అప్పు చూస్తే చాలా బాధపడుతూ ఉంటుంది. తనకి ఇక ఏం చెయ్యాలో తెలియక ఇక నా మనసు నుంచి ఏదో రకంగా కళ్యాణ్ అయితే ఈ రోజు నుంచి మర్చిపోవాలి, ఇక నేను అతని గురించి ఒక్క మాట మనసులో అనుకున్నా నేను చెడ్డదాని కిందే వస్తాను, ఎందుకంటే కళ్యాణ్ ఇక నుంచి ఇక అనామిక భర్త అవుతాడు, ఇక అలాంటిది కళ్యాణ్ గురించి నేను ఇంకా ఆలోచిస్తే నాకంటే ఇంకా పిచ్చి మొహాలు ఎవ్వరూ ఉండరు అని చెప్పి మనసులో తనలో తానే అనుకుంటూ ఉంటుంది. మరొక పక్క ఇక వాళ్ళ షాపులో పనిచేసే బొమ్మల షాపులో పనిచేసే కుర్రవాడికి కూడా గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఈ విషయాన్ని ఎక్కడ చెప్పినా కూడా ఊరుకోను అని చెప్పి అనడంతో ఆ అబ్బాయి కూడా ఇక ఏమీ చేయలేక ఉండిపోతాడు. ఇక అందరూ కూడా దుగ్గిరాల వారి కుటుంబంలో అందరూ కూడా ఇక తయారైపోయి మూడు రోజులకు సరిపడే బట్టలు తీసుకొని అందరూ కూడా ఇక కళ్యాణ మండపానికైతే వెళ్తారు. ఇక అక్కడ అందరూ కూడా కలుసుకొని చాలా సరదాగా ఇక అందరూ కూడా ఎంజాయ్ చేయడానికి సిద్ధపడుతూ ఉంటే మరొక పక్క ఇక అప్పు అయితే చాలా బాధలో ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడ కలుసుకున్నాక అందరి రూములు ఎవరెవరు ఏ ఏ రూముల్లో ఉండాలో అన్నీ కూడా ఇక రాజు అయితే లిస్టు చూస్తాడు. ఇక ఒక్కొక్కరికి రూము ఇస్తూ ఇక ఈ రూమ్ మీది ఈ రూమ్ మీది అని చెప్పి అందరికీ కూడా ఇస్తూ ఉంటే ఇక కావ్య అయితే అక్కడే నుంచుని ఉంటే, ఏంటండి అందరికీ రూములు ఇస్తున్నారు, మన రూమ్ ఏంటో చెప్పట్లేదేంటండి అనగానే ఇక చాలా కోపంతో ఇదిగో అదే మన రూమ్ అనగానే అవునా ఇంకెందుకు ఆలస్యం అని చెప్పి కీస్ తీసుకొని గబాగబా వెళ్ళి ఇక రూమ్ ఓపెన్ చేసి చూస్తుంది. ఇక చాలా అందంగా ఉంటుంది రూమ్ని. ఇక రూమ్ చూస్తూ వామ్మో ఎంత అందంగా ఉంది, అసలు చూస్తుంటేనే ఇక ఏదో ప్యాలెస్ గుర్తుకొస్తుంది, ఇంత అందమైన రూము ఇంత డెకరేషన్ అని చెప్పి ఇక మురిసిపోతూ ఉంటే దూరం నుంచి రాజు అయితే అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఏంటి కళావతి తెగ మురిసిపోతున్నట్టుంది, ఇక ఈ రూమును చూస్తే ఇలా మురిసిపోతుంది, రేపు పెళ్ళిని చూస్తే ఏమైపోతుందో ఏమో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరొక పక్క ఇక కనకమైతే నా కూతురు మొహంలో కళాకాంతి ఏమీ లేకుండా ఎంత బాధపడుతుందో, ఆ భగవంతుడైనా కూడా ఈ పెళ్లిని ఆపేలాగా లేడు. ఎందుకంటే ఈ పెళ్లి గురించి అందరూ కూడా ఎన్నో ఆశలు పెట్టుకొని ఎదురు చూస్తున్నారు. ఇలాంటి పెళ్లిని ఆ దేవుడైనా ఎందుకు ఆపు చేస్తాడు అని చెప్పి మనసులో ఏ ఏదో విధంగా నా కూతురికి మాత్రం అన్యాయం జరగకుండా చెయ్యి తండ్రి అని చెప్పి మనసులో దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా సంగీత్కి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. ఇక అనామిక అయితే ఇక చాలా మోడర్న్ బట్టలు, ఇక చాలా రకరకాల బట్టలు అన్నీ కూడా ఇక మంచం మీద వేసుకొని ఎప్పుడెప్పుడు ఏమేం కట్టుకోవాలబ్బా అని చెప్పి ఇక కళ్యాణ్ని పిలుస్తుండడానికి బయటకు వస్తుంది. బయటికి రాగానే ఇంకా అక్కడ అప్పు దగ్గర కూర్చొని కళ్యాణ్ మాట్లాడుతూ ఉండటం గమనిస్తుంది. అసలు ఎన్నిసార్లు చెప్పినా ఈ కవిగారు మాత్రం నన్ను ఎప్పుడు పట్టించుకోరు. ఇక రేపు పెళ్లి పెట్టుకొని ఈరోజు సంగీత ప్రోగ్రాం ముందు కూడా ఈవిడ గారితో ఇంకా ముచ్చట్లాడుతూ ఉన్నారు. ఏమైనా అంటే అందరి ముందు ఇంకా నేను ఇంకా బ్యాడ్ అయిపోవడం తప్పించి ఏమీ జరగదు. రేపు పొద్దున్న పెళ్ళి అయిపోయిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ఇక అప్పుతో మాట్లాడనివ్వకుండా చెయ్యాలి. ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇంకా ఏమీ మాట్లాడకూడదు అని చెప్పి కోపంతో ఇంకా వచ్చేస్తుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే, అప్పు ఏంటప్పు ఇంత డల్లుగా ఉన్నావు, అసలు ఏం జరుగుతుంది, నువ్వు ఇన్నాళ్ళలాగా ఉండట్లేదు, ఏదో సంథింగ్ జరుగుతుంది కానీ నువ్వు నాతో మాట్లాడట్లేదు అనగానే, ఏం లేదులే కవి, నీ పెళ్ళి కదా, నీవు ఇక హుషారుగా ఉండు, నా గురించి ఎందుకు అని చెప్పి అనగానే, ఏంటి బ్రో ఏం మాట్లాడుతున్నావు, నా పెళ్ళి కాబట్టినే అడుగుతున్నాను, రేపు రోజున ఇక నీ పెళ్ళి అయితే నేను ధూమ్ధామ్ చెయ్యనా, నువ్వు నా పెళ్ళికి ధూమ్ధామ్ చేయాల్సిందే, ఇలా ఎలా కూర్చుని ఉంటావు చెప్పు, వెళ్ళి గబగబా వెళ్ళి తయారయ్యిరా, ఇక మన అందరం సంగీతంలో ఎంజాయ్ చేయాలి, ఇక ప్రతి దాంట్లో కూడా నువ్వు నా పక్కనే ఉండాలి, నువ్వు నేను కలిసి ఒక సాంగ్ చేయబోతున్నాం, ఖచ్చితంగా చేస్తున్నాం అనగానే, అది వద్దు కవి, ఎందుకంటే మొన్ననే కదా అందరి ముందు కూడా ఇక చాలా ఘోరంగా మాట్లాడారు ఆంటీ అనగానే, అవన్నీ కూడా ఇంకా నీ మనసులో ఉన్నాయా, ఆ రోజే వాళ్ళు చెప్పారు కదా సారీ అని, నీ గురించి తెలియక అలా మాట్లాడారులే, వాళ్ళ మాటలు ఎందుకు పట్టించుకుంటావు, అందరం కూడా ఈరోజు అన్నీ మర్చిపోయి మంచిగా ఎంజాయ్ చేయాలి, నా పెళ్ళి కదా బ్రో, ప్లీజ్ బ్రో అని చెప్పి బ్రతిమలాడగానే ఇక సరేనని చెప్పి తల ఊపుతుంది. ఇక ఒక పక్క కనకమైతే ఇక మనసులో ఇక బాధపడుతూ ఉంటే ఇక కిటికీలోంచి చూస్తుంది. అనామిక అనామిక వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా, చూసావా అనామిక, ఇక పెళ్ళి రేపనగా ఇక నీ కాబోయే శ్రీవారు వేరొక అమ్మాయితో ఆ విధంగా మాట్లాడుతున్నారు అంటే ఏంటి అర్థం, అసలు ఏం జరుగుతుంది అనగానే, నాకు అదే అర్థం కావట్లేదు మమ్మీ, నన్ను అసలు వచ్చినప్పటి నుంచి పక్కన పెట్టేసి ఇంకా అప్పునే ఇక అప్పు వెనకాలే తిరుగుతున్నారు అనగానే, సరే సరే ఈరోజు ఇక ఎంగేజ్ ఇక ఈరోజు సంగీత్, ఖచ్చితంగా ఈ సంగీత్లో నువ్వు తళతళ మెరిసిపోతూ ఇక నీ వైపు నుంచి పక్కకి మొహం తిప్పుకోవడానికి లేకుండా తయారవ్వాలి. ఎంతైనా ఆ అప్పు ఏం బాగుంటుంది, ఎంతసేపు ఆ ప్యాంట్ షర్ట్లు వేసుకొని ఒక మగరాయుడు మాదిరి తిరుగుతూ ఉంటుంది. ఇక దానికి నీకు పోలికేంటి? నువ్వు మంచిగా తయారయ్యి అప్సరసలాగా దేవకన్యలాగా తయారైతే ఇక ఖచ్చితంగా నీ వెనకాలే తిరుగుతాడు ఆ కవి అని చెప్పి వాళ్ళ అమ్మ అంటుంది. ఆ మాటలకి ఇక వెంటనే అనామిక, మమ్మీ ఏం శారీ కట్టుకోమంటావు అని చెప్పి ఇక శారీ చూపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే కనకం, అంటే నా కూతురు మగరాయుడా, నా కూతురు ఏమీ బాగోదా, నీ కూతురే అప్సరస, అసలు నా కూతురు ఏ రకంగా అందంగా ఉంటుందో, నా కూతురిని నీ కూతురు ఏ రకంగా డామినేట్ చేస్తుందో నేను చూస్తాను. అందుకే దాన్ని ఎప్పటి నుంచో కూడా నేను ఒక రకంగా క్యాప్లో హెయిర్ పెట్టుకొని ఇంకా క్రాఫ్ లాగే తను ఇక అందరికీ కనిపిస్తుంది. దాన్ని ఎప్పటి నుంచో నేను అందరి ముందు ఇక స్వప్న శ్రీమంతంలో అందరూ నవ్వినప్పుడే దానికి జుట్టు పెంచాలని నిర్ణయించుకున్నాను. దాన్ని జుట్టు ఈరోజు బయటకు చూపిస్తాను, దాన్ని నేను ఎలా రెడీ చేస్తానో చూడండి అని చెప్పి మనసులో అనుకొని ఇక స్పీడ్గా అప్పు దగ్గరికి వస్తుంది. ఇక అప్పు నీరసంగా అలాగే ఉంటే, ఏంటే అసలు ఏంటి నీ బాధ ఏంటి చెప్పు, నీ మనసులో ఇక కవి గారు ఉన్నారు అది నాకు తెలుసు, ఇక వేరే ఒక అమ్మాయితో పెళ్ళైపోతుంది అది నాకు తెలుసు, ఇప్పుడు మనం ఏమీ చేయలేం కదా, కనీసం నువ్వు ఇక నీ ఫ్రెండ్ పెళ్ళికి ఎంజాయ్ చేయడం కూడా తప్పేనా అంటే, ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నేను కళ్యాణ్ పెళ్ళికి ఎలా ఎంజాయ్ చేస్తాను చెప్పు అనగానే, చెయ్యాలి ఎంజాయ్ చెయ్యాలి, ఇక దేవుడే మనల్ని ఏదో ఒకటి దారి చూపిస్తాడు అనగానే, ఇంకేం దారి చూపిస్తాడమ్మా, ఇక రేపే కదా కళ్యాణ్ది పెళ్ళి అనగానే, అంటే ఏంటి అర్థం, ఇక దేవుణ్ణి కూడా నువ్వు నమ్మవా, పెళ్ళి అంటే ఏమో ఒక్కోసారి టైం ప్రకారం ఎవరికి ఎవరి దేవుడు ముడి పెడతాడో ఎవరికి తెలిసే, అంతా దేవుడి మీద భారం వెయ్యి, కానీ ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉన్న సమయంలో నువ్వు ఒక్కదానివి అలా బాధపడుతూ కూర్చుంటే నేను చాలా బాధపడతాను, నా గురించైనా ఇక ఈ బట్టలు వేసుకోవే అని చెప్పి మాటల్లో మాట కలిపి ఇక మంచి గాగ్రా ఇక క్రాప్ టాప్ తీసుకొని చూపిస్తుంది. ఏంటి నీకేమైనా పిచ్చి పట్టుకుందా, నేనెందుకు ఇలా రెడీ అవ్వాలి, నేనేమి ఎంగేజ్మెంట్లో పెళ్లి కూతుర్ని కాదు అనగానే, అలా నువ్వు ఎలా అనుకుంటావు, ఇక కావ్య అక్క స్వప్న అక్క అందరూ కూడా మంచి మంచి బట్టలు వేసుకున్నారు, నీకు కూడా ఇది తీసుకొని ఇచ్చింది కావ్య, పెళ్లి షాపింగ్లో నీ గురించి కూడా వాళ్ళు పెళ్లి బట్టల్లో నీకు కొన్నారంట, ఖచ్చితంగా నువ్వు వేసుకోవాలి, లేదంటే ఇక కావ్య అక్కనే నిలదీస్తారు, మీ చెల్లికి అంతా కూడా కావాలనే చేస్తుంది, ఈ పెళ్లిలో మీ చెల్లి ఈ రకంగా తిరగడం ఇష్టం లేదంటే ఏం చేస్తావే అనగానే, ఏందమ్మా ఏంటి అంతా ఆలిష్టమేనా, నా బట్టల్ని వాళ్ళెవరు డిసైడ్ చేసేది, నేను ఈ రకంగానే ఉంటా, అంతగా అయితే ఇక ఎంగేజ్మెంట్ దగ్గరికి నేను ఇంకా సంగీత్ దగ్గరికి రాను, ఈ రూమ్లోనే ఉంటా అనగానే, ఎందుకే నన్ను బాధ పెడతావు, నాకు ఆశ ఉండదా, నా కూతురి కూడా ఇక మంచిగా మంచి బట్టలు వేసుకొని నా కళ్ళ ముందు లక్ష్మీదేవిలాగా చూడాలని నాకు అనిపించదా? చెప్పుగా చెప్పు అప్పు, ఇక ఎప్పుడు కూడా నన్ను ఏడిపించను, నువ్వు ఏది చెప్తే అది చెప్తానని అన్నావు, కానీ ఇప్పుడు మాత్రం మళ్ళా రివర్స్లోనే మాట్లాడుతున్నావు అనగానే సరేనే నీ ఇష్టం కానీ అనగానే సరేరా నీకు ఈరోజు నేనే రెడీ చేస్తాను అని చెప్పి చాలా అందంగా రెడీ చేయబోతుంటే ఇక అటువైపుగా ఇక పార్లర్లో అమ్మాయిలు వస్తారు. ఇక అందరూ కూడా రెడీ చేయడానికి అందులో ఒక అమ్మాయి ఇక లోపలికి వస్తుంది. అప్పును చూసి అప్పుకి మంచి హెయిర్ స్టైల్ వేసి బట్టలని మంచిగా సెట్ చేసి ఇక మంచిగా ఒక అందంగా తయారు చేస్తారు. ఇక ఇటు చూస్తే కావ్య అలాగే స్వప్న ఇక అందరూ కూడా మంచిగా మంచి మంచి బట్టలు జ్యువెలరీ వేసుకొని రెడీ అవుతారు. అనామిక వాళ్ళ అమ్మగారు అయితే ఇక నా పిల్ల ముందు అందరూ కూడా దిగదుడిపే, నా కూతురు చాలా అందంగా ఉంటుంది, వీళ్ళందరూ కూడా నా కూతుర్ని చూసి ఇక ఇంత అప్సరస ఎక్కడా లేదని అనుకుంటారు అని చెప్పి ఇక కూతుర్ని తీసుకొని బయటికి వస్తుంది. ఇక అప్పటికే మంచిగా స్టేజ్ అంతా రెడీ అయిపోయి ఇక అందరూ కూడా చాలా అందంగా రెడీ అయ్యి కూర్చుంటారు. ఇక కావ్య అలాగే రాజులు ఇద్దరు కూడా ఇక తమ్ముడు పెళ్లి బాధ్యత అంతా మీద వేసుకొని ఇక వాళ్ళిద్దరు కూడా యాంకరింగ్ చేస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా అందరూ కూడా ఇక పెళ్లి కూతురు ఎక్కడా పెళ్లి కూతురు ఎక్కడా అని చెప్పి చూస్తూ ఉండగా ఇక చుట్టాలందరూ కూడా ఎవరబ్బా పెళ్లి కూతురు అని చెప్పి చూస్తూ ఉంటే ఇక అప్పు అలాగే ఇక కనకం అప్పుడే బయట నుంచి లోపల నుంచి బయటికి వస్తారు. ఇక అక్కడ ఉన్న కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా అప్పును చూసి పెళ్లి కూతురనే అనుకుంటారు. ఇక ఎంత అందంగా ఉంది, చాలా బాగుంది దాని లక్ష్మి, మీ కోడలు ఎంత అప్సరస, ఇంత పుత్తడి బొమ్మని ఇక నీ కొడుకు పెళ్లి చేసుకోవడం నిజంగా నీ అదృష్టం, ఇంత అందమైన అమ్మాయి ఎలా వచ్చింది అసలు అని చెప్పి ఇక పొగడ్తలతో ముంచేస్తారు. ఇక అక్కడే ఉన్న దానలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అప్పు ఇంత అందంగా తయారైంది, అసలు నిజంగా అప్పుకి దిష్టి చుక్క పెట్టాల్సిందే అని చెప్పి వెంటనే దానలక్ష్మి ఇక వెంటనే అప్పు దగ్గరకు వచ్చి, ఏంటి అప్పు ఈ సర్ప్రైజు, ఇక నీ ఫ్రెండ్ గురించి బాగా తయారయ్యావు, నా దిష్టే తగిలేలా ఉంది అనగానే ఇక ఏమీ అనకుండా అలానే సైలెంట్గా ఉంటుంది. సరే సరే నువ్వు అందరూ నిన్ను చూసి పెళ్లి కూతురని అనుకుంటున్నారు తెలుసా అని చెప్పి అనగానే ఏమి అనకుండా కాముగా ఉంటుంది. ఈ లోపల ఇక అందరూ కూడా అప్పునే పెళ్లి కూతురని అనుకుంటూ ఉంటే దానిలక్ష్మి ఇక అందరి ముందు ఇక ఏం చెప్పాలి అని చెప్పి ఆలోచిస్తూ ఇక పెళ్లి కూతురు ఈమె కాదండి ఇంకా లోపలే ఉంది వస్తుంది అని చెప్పి అనగానే ఇక కనకమైతే ఇక మీ అందరి మాట చల్లగా ఉండి నా కూతురు నిజంగా పెళ్లి మీటల మీద నా నా పాప నా కూతురు కూర్చుంటే బాగుంటుంది, ఇక మీ మాటలంతా దేవుడు విన్ని తదాస్తు దేవతలు తదాస్తు అంటే బాగుండు, నా కూతురు ఇక కళ్యాణ్ బాబు ఒక్కటైపోతారు అని చెప్పి మనసులో అయితే అనుకుంటుంది.
ఇక అప్పును చూసి కుంటి ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక చాలా అందంగా ఉంది అప్పు, అసలు ఎంత బాగుందో. ఆ రోజు శారీలో అందరూ కూడా నవ్వేసరికి ఇక ఏం చేస్తాము అన్నట్టుగా ఇక అప్పు ఏమి కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కనీసం ట్రెడిషనల్ బట్టలే వేసుకోనందుకు ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. కావ్య అయితే వచ్చి, ఏంటే ఎంత బాగా తయారయ్యావు, అసలు నీకేమైందే, ఇంత అందంగా ఎలా ఉన్నావు, అసలు చూసావా, నువ్వు ఎప్పుడు కూడా ప్యాంట్ షర్ట్లో తిరిగేసరికి ఎవ్వరు కూడా నిన్ను ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు చూస్తే ఆల్మోస్ట్ పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ కూడా నిన్నే చూస్తున్నారు, నువ్వే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్లా ఉన్నావు అని చెప్పి అనగానే ఇక అప్పు అయితే, ఏందో మీరందరూ ఎంత పొగుడుతున్నా కూడా నాకైతే మాత్రం ఈ బట్టలు చాలా బరువుగా ఉన్నాయబ్బా, ఎంత ఎంత వరకు ఉంచుకోవాలో ఏంటో, ఈ సంగీత వరకు ఇది నేను మొయ్యాల్సిందేనా అనగానే, నువ్వు ఎన్ని మాటలన్నా పుత్తడి బొమ్మలా ఉన్నావు, నువ్వు అది మాత్రం గుర్తుపెట్టుకో అప్పు, రాను రాను పద్దాక ఫ్రీగా ఉండాలి, ఇక ఫైటింగ్లు చేయాలంటే కుదరదు, కాముగా నువ్వు కూడా ఇక రెండు మూడు పాటలు నువ్వు కూడా డ్యాన్స్ వేస్తావంట కదా, నాకు కళ్యాణ్ చెప్పాడు అనగానే, నేను ఎక్కడ వేస్తానని చెప్పినా నా పేరు రాశాడా ఏంటి అందులో అనగానే, నీ పేరేంటి, ఇక మీ ఇద్దరు కలిసి ఒక సోలో డ్యాన్స్ కూడా వేస్తున్నారని చెప్పాడు, ఇక కపుల్ డ్యాన్స్ వేస్తున్నారని చెప్పాడు అనగానే, అదేంటి కపుల్ డ్యాన్స్ నేనేయడం ఏంటి చండాలంగా, ఇక అనామిక ఉంటుంది కదా అనగానే, వాళ్ళిద్దరూ వేస్తారు, మీ ఇద్దరు కూడా వేస్తారంట, నాకు అదే చెప్పాడు అని చెప్పి ఇక కావ్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా దానలక్ష్మిని ఒకటే అడుగుతూ ఉంటారు, ఇక మీ కోడల్ని చూపించు దానలక్ష్మి, ఇందాక ఆ అమ్మాయిని చూసి నిజంగా కోడలేమోనని నువ్వు చాలా అదృష్టవంతురాలవని మేము చెప్పుకున్నాం, ఇక ఆ అమ్మాయి ఎవరో మాకు తెలీదు, కానీ మీ అమ్మాయి మీ పెళ్లి కూతురు మీ కాబోయే కోడలు ఎంతవరకు వస్తుందో ఏంటన్నది చూడాలి, ఆ అమ్మాయి కంటే తలదన్నేలా ఉంటుందా లేకపోతే ఎలా ఉంటుందో అని చెప్పి ఆతృతంగా చూస్తూ ఉంటే ఈ లోపల ఇక వెంటనే లోపల నుంచి ఇక తీసుకొని వస్తారు అనామికని. అనామికని చూసి ఇక వెంటనే కూడా అందరూ కూడా ఆమె నా పెళ్లి కూతురు అని చెప్పి అనగానే, అగో ఆ అమ్మాయే పెళ్లి కూతురు అనగానే, బాగానే ఉంది, కాకపోతే కళ్యాణ్కి బాగానే ఉంది కానీ నాకెందుకో ఇందాక ఆ అమ్మాయే చాలా అందంగా అనిపించింది, చూడ్డానికి జంట కూడా ఆ అమ్మాయిది ఇక కళ్యాణి అయితే చాలా ముచ్చటగా అనిపించింది అనగానే, ఇక దానలక్ష్మి అయితే ఇక మీరందరూ కూడా జంటని మీరు డిసైడ్ చేయకూడదు, ఆ దేవుడే డిసైడ్ చేయాలి, అందుకే కదా ఆ అమ్మాయి నా కోడలు అవబోతుంది అని చెప్పి దానలక్ష్మి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. కళ్యాణ్ని అలాగే ఇంకా అనామికని చూస్తారు అందరూ కూడా. ఇక అనామికని చూసి పెద్ద అట్రాక్షన్గా ఎవరు ఏమీ అనరు, కానీ అప్పుని మాత్రం అందరూ కూడా చాలా అందగత్తె అని చెప్పి పొగుడుతూ ఉండటం గమనిస్తుంది వాళ్ళమ్మ.
ఇక వెంటనే మొహం మార్చుకొని, ఏంటి ఈ అప్పు ఈ రకంగా తయారైంది, ఎప్పుడు కూడా ప్యాంట్ షర్ట్లలో మగరాయిల్లాగా తిరిగే అప్పు ఏంటి ఇంత అందంగా తయారైంది, అసలు ఎవరి కోసం తయారైంది ఇంత అందంగా, ఈ అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ అమ్మాయినే మెచ్చుకుంటున్నారు. ఇక అప్పుకి అలాగే కళ్యాణ్కి ఈడు జోడి బాగుంటుందని చెప్పుకుంటున్నారు. అసలు ఏం జరుగుతుంది, నా కూతురికి ఇక ఇలాంటి సంతోషం కూడా దక్కడానికి లేకుండా చేస్తుంది ఈ అప్పు. అంతటికీ కారణం ఇదిగో ఆ కావ్యనే. కావ్య ఇక చెల్లిని ఈ రకంగా తయారు చేసి ఉండొచ్చు అని చెప్పి కావ్య మీద అనవసరంగా కుళ్ళిపోతూ ఉంటుంది ఇక అనామిక వాళ్ళ అమ్మ. ఇలాగే ఇక అందరూ కూడా సందడి సందడిగా అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇక రాజ్కి ఫోన్ వస్తుంది. ఫోన్ రాగానే ఒక్క వన్ మినిట్ అని చెప్పి పక్కకు వస్తాడు. వచ్చి ఇక శ్వేత చెప్పు శ్వేత అనగానే, నువ్వు ఇక రమ్మన్నావు కదా పెళ్ళికి, ఇంక చెప్పడం తప్ప ఇక కనీసం అడ్రస్ షేర్ చేసావు, మధ్య మధ్యలో ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, నేను ఎక్కడికి రావాలి, ఇక అడ్రస్ అంతా కన్ఫ్యూజ్ అయిపోయాను రాజ్ అనగానే, అయ్యో నీకు నేను ఇక అడ్రస్ చెప్పాను కానీ ఇక అక్కడి నుంచి లోపలికి రావాలి, అక్కడే ఆగిపోకూడదు, ఇక మనకి ఇది అనేది ఇక మనకి ఫోన్లో చూపించదు అడ్రస్ కూడా అని చెప్పి అనగానే, మరి రాజ్ నేను ఎలా రావాలి అనగానే, నువ్వు వెంటనే స్ట్రైట్గా వచ్చేసి అక్కడే మనకి పెద్ద కళ్యాణ మండపం కనిపిస్తుంది, బయట ఇక కళ్యాణ్ ఫోటో అనామిక ఫోటో ఉంటుంది, నీకు మా తమ్ముడు తెలుసు కదా కళ్యాణ్ అనగానే, ఏమో రాజ్ నువ్వు వస్తే బాగుంటుంది, నువ్వు రాకుండా నేను ఎలా వస్తాను, నాకు ఒక ఒక్కదాన్ని రావాలంటేనే ఒక రకంగా ఉంది అలాంటిది అనగానే, సరే సరే నువ్వు అక్కడే ఉండు, నేను నిన్ను దగ్గరకు వస్తున్నాను అని చెప్పి రాజ్ అయితే ఇక అక్కడి నుంచి బయటికి వస్తాడు. బయటికి రావడంతో ఇక కావ్య గమనిస్తుంది, ఇదేంటండి అందరూ కూడా వచ్చి కూర్చొని ఇక పర్ఫార్మెన్స్లు అన్నీ స్టార్ట్ అవబోతుంటే మీరు ఎలా వెళ్ళిపోతారు అనగానే, నేనేమి వెళ్ళిపోవట్లేదు, నా ఫ్రెండ్ వస్తుంది, అందుకే ఫ్రెండ్ని తీసుకురావడానికి వెళ్తున్నా, తను కన్ఫ్యూజ్ అయ్యి ఇక అక్కడే ఆగిపోయిందంట అనగానే, ఇదేంటి ఆగిపోయింది అంటున్నారు అంటే ఫ్రెండ్ అంటే అమ్మాయా అబ్బాయా, ఎప్పుడు కూడా ఈయన అబ్బాయి అంటే ఇలా మాట్లాడరు కదా అని చెప్పి వెంటనే కూడా ఎవరండి వచ్చేది మీ ఫ్రెండ్ అంటున్నారు అనగానే, చూస్తావు కదా, చూసిన తర్వాత అప్పుడు నువ్వు అడగవు, ఇంకా చూసే ముందు ఎందుకు ఎన్ని క్వశ్చన్లు వేస్తావు అని చెప్పి చిరాగ్గా అక్కడి నుంచి వెళ్తాడు రాజ్. ఇక శ్వేతను తీసుకొని లోపలికి వస్తాడు. ఇక అందరూ కూడా శ్వేత వంక చూస్తూ ఉంటారు. రాజ్ భార్యనా ఏంటి ఈ అమ్మాయి అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అయ్యో అయ్యుండొచ్చు, ఎందుకంటే చాలా ప్రేమగా వాళ్ళ ఆవిడ్ని తీసుకొని వస్తున్నాడు, ఖచ్చితంగా తీసుకొని వస్తున్నాడు కాబట్టి వాళ్ళ ఆవిడే అని చెప్పి అనుకుంటూ ఉంటే కొంతమంది లేదు లేదు ఆ స్టేజ్ మీద ఉన్న అమ్మాయే వాళ్ళ ఆవిడ, మీరు ఎప్పుడు ఎప్పుడు గమనించుండరు ఆ అమ్మాయి అనగానే, లేదు ఆ అమ్మాయి ఎక్కడా రాజు ఎక్కడా, రాజు హుందాతనానికి ఖచ్చితంగా ఈ అమ్మాయే రాజు భార్య అయి ఉండొచ్చు అని చెప్పి అందరూ కూడా అనుకుంటూ ఉంటే అక్కడ ఉన్న కావ్య చాలా బాధపడుతుంది. మనసులో ఇక బాధ బాధని బయటకు తెప్పించకుండా, అయినా ఈయనేంటి ఇక నడక నేర్ చిన్నపిల్లలకి నడక నేర్పినట్టు ఇక చేయి పట్టుకొని తీసుకొని రావాలా ఏంటి? అయినా నాకు తెలియని ఆడ ఫ్రెండు ఈయనకి ఎప్పటి నుంచి ఉందబ్బా, కనీసం ఒక్క సందర్భంలో కూడా ఈ అమ్మాయి గురించి నాకు చెప్పనే చెప్పలేదు అని చెప్పి చాలా బాధపడుతుంది కావ్య. కానీ ఇంకా ఇంట్లో పెళ్లి వల్ల అందరూ రావడం వల్ల అందరి ముందు బాధపడుతూ కూర్చుంటే ఏం లాభం అని చెప్పి ఇక ఎవ్వరి గురించి అందరి గురించి ఆలోచించి ఇక సైలెంట్గా అట్లానే ఉంటూ ఉంటే ఫస్ట్ ఫస్ట్ ఇక తీసుకొని తీసుకొని వచ్చి ఇక కళావతి తిన్న నా బెస్ట్ ఫ్రెండ్, తిను నా చిన్నప్పటి నుంచి స్కూల్ మేట్ అలాగే కాలేజ్ మేట్, ఇక ఎప్పటికీ లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ ఈ అమ్మాయే నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి ఇక శ్వేత అని చెప్పి అంటాడు. ఆ మాటకి ఇక నమస్కారం అండి అని చెప్పి ఇక కావ్య అనగానే ఇక తను కూడా నమస్కారం పెడుతుంది. ఇక వెంటనే కూడా కళావతి అంటే ఈమె కదా, ఈ పెద్ద ఏమి అప్సరసేమీ కాదు, కాకపోతే మొహంలో అయితే కళ ఉంది, కానీ నాతో పోలిస్తే అప్సరస అయితే కాదు. రాజ్ మెల్లమెల్లగా ఇక ఏదో రకంగా నా వైపుకి మళ్ళించుకొని ఈ కళావతిని రాజంతల రాజే ఇంట్లోంచి బయటకు పంపించేలాగా చెయ్యాలి. అంతెందుకు, ఈ పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ కూడా నన్ను రాజుని వైఫ్ అండ్ హస్బెండ్ అనుకున్నారు, కానీ ఈ కళావతిని చూసి ఎవరు అనుకోలేదు. అంటే ఇక్కడే అర్థమవుతుంది ఆ దేవుడికి ఇక పెళ్ళైతే చేర్పించాడు కానీ మా ఇద్దరికి ఇక పెళ్లి చేస్తాడని నిశ్చయించుకున్నట్టున్నాడు అని చెప్పి ఇక మనసులో శ్వేత అనుకుంటూ ఉంటుంది. అపర్ణ అందరు కుటుంబ సభ్యులు కూడా అక్కడే ఉంటే వెంటనే కూడా ఇక నానమ్మ, తాతయ్య, మమ్మీ, డాడీ మీ అందరికీ ఒక సర్ప్రైజ్, నా ఫ్రెండ్ ఎవరొచ్చారో చూడండి అనగానే ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక చూసి శ్వేతను చూసి, అరే శ్వేత, శ్వేత ఇదేంటి నువ్వెప్పుడొచ్చావు అని చెప్పి అడుగుతుంది. ఇంకా ఇందిరాదేవి ఇందిరాదేవి అడిగిన మాటకి, అయ్యో అమ్మమ్మ నేను వచ్చి ఇక నాలుగైదు రోజులు అవుతుంది, రాజుని చాలాసార్లు అడిగాను ఇంటికి తీసుకుని వెళ్ళమంటే ఖచ్చితంగా తీసుకెళ్తానని హ్యాండ్ ఇస్తూ వచ్చాడు, చివరి ఆఖరికి ఇగో ఇప్పుడు తీసుకుని వచ్చాడు అనగానే ఇంకా అక్కడ ఉన్న ఇక కోపంతో అపర్ణ అయితే అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతుంది. ఏంటి ఆంటీ వెళ్ళిపోతున్నారు అని చెప్పి వెంటనే హలో ఆంటీ ఆంటీ అని చెప్పి వెళుతూ ఉంటే కూడా పట్టించుకోకుండా వస్తుంది, పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది అపర్ణ. ఇక వెంటనే రాజు వచ్చి, ఏంటి మమ్మీ అందరి ముందు పాపం తన్ని అలా అవమానించి వెళ్ళిపోతున్నావు, తను నీ వెనకాల వచ్చినా కూడా పట్టించుకోవేంటి అనగానే, ఏంటి రాజ్ అంతా కూడా నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు, తనతో ఫ్రెండ్షిప్ అనేది నాకు ఇష్టం లేదని నీకు ఎప్పుడో చెప్పాను కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు తీసుకొని వచ్చావు, అయినా నిన్ను మోసం చేసి ఇంట్లో ఇంట్లో నిన్ను అందరి ముందు చీటింగ్ చేసి వెళ్ళిపోయింది కదా, మళ్ళీ ఏ మొహం పెట్టుకొని ఇప్పుడు వచ్చింది అనగానే, మమ్మీ తనేమీ చీటింగ్ చేసి వెళ్ళలేదు, తనేదో చదువుకుందామని వెళ్ళింది, అంత మాత్రంలోనే నువ్వు అలా ఎలా అనుకుంటావు, తనేమి చీటింగ్ చేయలేదు మమ్మీ అని చెప్పి ఇక అంటే నువ్వు అంతా వెనకేసుకొని వస్తావు, అయినా ఇంకా ఆవిడ గారిని ఎందుకు పిలిచావు అనగానే, అదేంటి మమ్మీ నా ఫ్రెండ్ని ఇక నా తమ్ముడు పెళ్ళికి పిలవకపోతే ఏం బాగుంటుంది, తను కూడా ఇండియాలోనే కదా ఉంది అని చెప్పి అనగానే, సరే రాజ్ ఖచ్చితంగా పెళ్ళికి వచ్చింది కాబట్టి పెళ్ళికి వచ్చింది తిన్న పెళ్ళైనాక ఇంటికి వెళ్ళిపోవాలి, అప్పుడులాగా ఇంట్లో వచ్చి తిష్ట వేస్తానంటే కుదరదు, ఇప్పుడు అసలే నువ్వు పెళ్ళైన వాడివి, తనతో ఆచితూచి ఉండు, ఎంతైనా నీ భార్య ఇక కావ్య చాలా మనసులో బాధపడుతూ ఉంటుంది, తనతో రాసుకొని పూసుకొని నువ్వు ఉంటే అందరూ కూడా తన్నే భార్యనే అనుకుంటారు, అది గుర్తుపెట్టుకో అనగానే అందరూ అనుకోవాలని ఇక కళావతి మనసు బాధపడాలని నేను కూడా చేస్తున్నాను మమ్మీ, అది నీకు తెలియక ఇక నాకు అన్నీ కూడా ఇలా చెప్తున్నావు. తన తనంతట తానే మనసు మార్చుకొని ఇక తనంతట తానే ఇంటికి వెళ్ళిపోయేలాగా చేస్తానని చెప్పాను కదా, ఇక చేయడంలో ఇప్పుడే స్టార్ట్ చేశాను అని చెప్పి మనసులో అనుకుంటాడు రాజ్. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఆగిపోతుంది. ఇక రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching. Hi friends.